హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నాథుని అతి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో కూడిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, దైవాశీస్సులు. మరి ఈ దినమున దేవుని మహాకృప చేత ఈ కూడిక ఏర్పాటు చేసుకున్నటువంటి మన ప్రియ సహోదరి లక్ష్మి గారిని, గణేష్ గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ లేఖనం ఏం చెప్తుందంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మీరు విస్తరించాలి అని. ఏదో ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పి మౌనంగా ఊరుకోకుండా అవకాశం ఉన్నంత వరకు దేవుని స్తుతిస్తూ ప్రతి నెల మరి ఆఖరి దినాలలో మరి ఈ కూడిక ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా అభినందనీయం. ఇది ఇతరులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఏడు కోటాలు, 7 నెలలు ప్రారంభించారు. ప్రారంభంలో మంగగారు అనుకుంటాను మొదలు పెట్టుకుంటే 7 వారాలు. 7 వారాల నుంచి స్ఫూర్తి పొంది నెలకు ఒక కూటం చొప్పున 12 నెలలు 12 కూటాలు పెట్టుకోవడం, అలా ఒకరిని బట్టి ఒకరు ప్రోత్సహించబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి లోకంలో చాలా రకరకాల పోటీలు ఉంటాయి. అందాల పోటీలు, ఆటల పోటీలు, పాటల పోటీలు, ముగ్గుల పోటీలు. ఈ పోటీలన్నిటి వల్ల కలిగిన ప్రయోజనం కంటే దేవుని పని కొరకు ఒకరిని బట్టి ఒకరు ప్రోత్సహించబడుతూ దేవుని స్తుతించుటలో విస్తరిస్తూ క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు ముందుకు సాగిపోతూ దేవుని యొక్క దీవెనకు మనం అందరం పాత్రలు అవ్వాలని నేను ఆశపడుతున్నాను, మీరందరూ ఆశపడుతున్నారు. సమయంలో దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి 114వ కీర్తన, 114వ కీర్తన.
ఇక్కడ దీనికి పెట్టలేదు అసలు వేసినది.
హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో ఉన్న దేవుడు మనకు పంపిస్తున్నటువంటి సందేశాన్ని చాలా ముక్కుసూటిగా నేను మీతో పంచుకుంటాను. ఎక్కువసేపు కాలయాపన లేకుండా కొద్ది సమయమే మనం ధ్యానం చేసుకుని కూడిక ముగించుకుందాం. చాలా ఆలస్యం అయిపోయింది కనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేయు కార్యము ఎలాంటిదో ఈ యొక్క మాటలో మనకు దేవుడు వివరిస్తూ ఉన్నాడు. ఆయన నీటి మడుగులుగా చేస్తాడు. దేన్నంటే బండను. బండను నీటి మడుగుగా చేయువాడు. రెండోది చెకుముకి రాతి బండను నీటి ఊటగా, అండ్ నీటి ఊటగాను ఆయన చేయువాడట. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు, ఏం చేస్తాడు అని అంటే బండను నీటి మడుగుగా చేస్తాడు. ఈ రెండు వచనాలలో కూడా రెండు లైన్లో మొదటేమో బండను నీటి మడుగుగా చేస్తాడు, రెండోదేమో చెకుముకి రాతిని నీటి ఊటగా చేస్తాడు.
నీటి ఊటగాను చేయువాడు.
నీటి ఊటగా చేయువాడు ఆయన ఏమై ఉన్నాడో చెబుతున్నాడు. ఈ రెండిట్లో కూడా కామన్గా కనిపించేది ఒకే సంగతి ఉంది. అదేంటయ్యా అంటే అసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యము చేసేవాడు. ఎక్కడైనా నీటి ఊటలు రావాలంటే చాలా కరుకైన కఠినమైన చెకుముకి రాతి, మామూలు ఏదో రాయి గుల్లగా ఉన్న రాళ్ళు లేకపోతే మెత్తని రాళ్ళు ఉండొచ్చేమో కానీ చెకుముకి రాయి అనేది చాలా హార్డ్ మెటీరియల్. అసలు నీటి ఊట కానీ నీటి జాడ కానీ ఉండడానికి అవకాశము లేనటువంటిది. బండలను నీటి మడుగులుగా చేసేస్తాడు. అది ఇది కూడా చెకుముకి రాతిలో నుండి నీటి ఊటలు రావడం అయినా, బండను నీటి ఊటలుగా నీటి మడుగుగా చేయడం అయినా, ఈ రెండు కూడా అసాధ్యమైనటువంటి కార్యాలు. అంటే బైబిల్లో ప్రత్యక్షమవుతున్న దేవుడెవరు, ఆయన యొక్క మహత్యము ఏంటి, ఆయన మహోన్నతమైన శక్తి ఎలాంటిది, ఆయన ఏం చేసేవాడు, ఎలాంటి కార్యాలు చేస్తాడు, మన మానవ జ్ఞానమునకు కానీ మానవ ఊహకు కానీ అందలేనంత ఎత్తులో ఆయన ఏదైనా చేయగలడు. ఆయన జరిగించే కార్యాలు భీకర కార్యాలు, శూర కార్యాలు. ఇది అసాధ్యము, ఇది ఇంకా జరగనే జరగదు, జరగడానికి ఏమాత్రం ఒక 100లో 1% అయినా 1% అయినా అవకాశం లేదు అని మనం అనుకుంటే 100కి 100% అసాధ్యములను సుసాధ్యముగా చేసే దేవుడు బైబిల్లో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది చేయువాడు అంటే ఏదో భవిష్యత్తులో చేస్తాడు, ఎప్పుడైనా ఇంతకుముందు చేశాడా లేదా అంటే ఇశ్రాయేలీయులు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు దేవుడు చేసిన మహాద్భుత కార్యం ఏంటి అని అంటే, మోషేతో చెబుతాడు దేవుడు, నీవు ఆ బండ దగ్గరికి వెళ్ళు, దానిని నువ్వు కొట్టినప్పుడు ఆ బండలో నుండి నీళ్లు ప్రవహిస్తాయి. రెండవ మారు ఏండి మెరీబా జలముల దగ్గర అక్కడ జరిగినటువంటి సీన్ ఏంటంటే, బండతో నువ్వు మాట్లాడాలి, ఇక్కడ కొట్టకూడదు. ఆ బండలో నుంచి నేను నీళ్లు ఇస్తానన్నాడు. బండలో నుంచి ప్రవహించిన నీటి ఊటలు తాగి, నీటిని వారు త్రాగి దాహము తీర్చుకుని దప్పిక తీర్చుకుని వారి యాత్ర కొనసాగించారు. అది ఎంత అద్భుతం అంటే, చాలామందికి తెలియని విషయం ఏంటంటే అండి, ఆ బండ విచిత్రాతి విచిత్రమైన బండట. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనంలో సహోదరులారా అని మొదలుపెట్టాడు. మీకు ఈ సంగతి తెలియకుండటం మాకు ఇష్టం లేదు.
అదేమనగా మన పితరులందరూ మేఘము క్రింద
అదేమంటే మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి,
నుండిరి, వారందరూ
వారందరూ సముద్రములో పూజించారు.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును, ఒకే పానీయం, ఆత్మ సంబంధమైన ఏంటి పానీయాన్ని వారు పానం చేశారు.
ఏలయనగా తమను వెంబడించిన
ఏలయనగా తమ్మును వెంబడించిన బండలోని
ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆత్మ సంబంధమైన బండట. ఆ బండ ఏం చేసిందంటే వీరిని వెంబడించిందట. అంటే బండ వెంబడించడం ఏంటి సార్? అండి నీలకారు కూడా వచ్చినట్టు వీళ్ళు ఎన్ని అడుగులు నడుస్తుంటే ఆ బండ కూడా అన్ని అడుగులు కూడా నడిచిందన్నమాట. వీళ్ళు కూడా ఆత్మ సంబంధమైన బండ, ఆ బండలోని జలములు వీరు తాగారు. దేవుడు అరణ్యయాత్రలో ఉన్న ఇశ్రాయేలీలకు నీటి ఊటలను ప్రవహింపజేశాడు. ఎలాగ నీళ్ళు ఇచ్చాడు అని అంటే, అది నీళ్లు రావడానికి అసాధ్యమైన సంగతి, ఇంపాసిబుల్, అది జరిగే జరగదు. అది ఆ బండ దగ్గరికి వెళ్తారు, ఆ బండలోంచి నీళ్లు ప్రవాహంగా వస్తూ ఉన్నాయి. వీళ్ళు డేరాలన్నీ ఎత్తుకుని 4 అడుగులు నడిస్తే ఈ బండ అక్కడ ఆగిపోలేదు, ఈ బండ కూడా దొర్లుతూ ఉంది కూడా. వీళ్ళు ఎన్నో అద్భుతాలు చూశారు అరణ్య యాత్రలో. పగలు సెంట్రల్ ఏసీ లాగా దేవుడు ఒక మేఘము వీరి మీద ఉంచాడు. పగలంతా చుట్టూ ఎండ ఉండేది, భయంకరమైన వేడి ఉండేది. వీళ్ళు డేరాలు వేసుకున్న చోటంతా కూడా సెంట్రల్ ఏసీ లాగా దేవుడు ఆ ఎండ వేడి అనేది తగలనే తగలకుండా ఓ పెద్ద మేఘము, 6 లక్షల కాల్బలం ఉన్నారట.
స్త్రీ పురుషులు కలిపి, పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఒక 30,000 30 లక్షలు ఉన్నారో 40 లక్షలు ఉన్నారో తెలియదు. ఇన్ని లక్షల మందికి ఆ ఎండ వేడిమి అనేది తగలకుండా, వెట్ట తగలకుండా పగలు షకీనా మేఘము వారి మీద నిలిచింది. రాత్రి సమయంలో వారికి వెలుగునివ్వడానికి ఆ మేఘము అగ్ని మేఘముగా మారింది. అగ్ని మేఘము వెలుతురు కలుగుతుంది. అంత చుట్టంత కటిక చీకటి. ఇన్ని లక్షల మంది కూడా అడవిలో ఆ మేఘపు వెలుగులో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఎన్నో అద్భుతాలు చూశారు. ఆకాశము నుండి దేవుడు ధాన్యమును కురిపించాడు. ఆకాశ ధాన్యము, దేవదూతల ఆహారమును నరులు భుజించిరి అని బైబిల్ చెబుతుంది. అలా ఎన్నో అద్భుతాలు చూసినటువంటి ఇశ్రాయేలీలు మరొక అద్భుతం చూశారు. అదేంటంటే వారిని వెంబడించిన బండలో జలములు తాగుతూ వచ్చారు. ఆనాటి ఇశ్రాయేలీలను అద్భుత రీతిలో పోషించిన దేవుడు, అద్భుత రీతిలో వారి దాహార్తి తీర్చిన దేవుడు ఈనాటికి సజీవుడుగానే ఉన్నాడు. అంటే అరణ్యంలో వీళ్ళు ఎలా నడిచారు, ఎంతకాలం నడిచారు అని అంటే సుమారు 40 సంవత్సరాలు పైచిలుకు వాళ్ళు నడిచారు అరణ్యంలో. వారు కాలు వాయలేదు, వాళ్ళు బట్టలు పాతగిల్లలేదు. భయంకరమైన విషసర్పములు కలిగినటువంటి కీకారణ్యంలో కూడా క్షేమముగా వారు నడిచి వెళ్ళిపోయారు. ఇదంతా ఎలా జరిగిందండి అంటే అసాధ్యమును సుసాధ్యముగా చేసే దేవుడు ఆనాటి ఇశ్రాయేలీలకు తోడై నిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ దేవుడే ఈ రాత్రి ఆయనను వెంబడించాలనుకున్న వాళ్లకు కూడా తోడుగా ఉన్నాడు. ఆ దేవుడే ఈ రాత్రి నిన్ను కూడా నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అసాధ్యమైనటువంటి నీళ్లు రావడానికి వీలు కాని అసాధ్యమైన ఒక బండను నీటి మూటగా, నీటి మడుగుగా మారుస్తానని చెబుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. బండలో జలములు అనేవి మొదట ఏం చెప్పాను, అసాధ్యం, ఇంకా రాదు, ఇంకా సహాయం రావడానికి కానీ, మన దాహార్తి తీరడానికి కానీ, మన కోరిక నెరవేరడానికి కానీ 1% కూడా అవకాశం లేదని అనుకుంటావు నువ్వు. అనుకున్న దాన్నే దేవుడు ఏం చేస్తాడంటే అద్భుత రీతిగా మార్చేస్తాడు. ఉదాహరణకి ఎప్పుడు నువ్వు సహాయం అడిగినా, ఎప్పుడు నువ్వు అప్పు అడిగినా, లేకపోతే ఎప్పుడు నువ్వు డబ్బులు చేయబదులు అడిగినా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరికి దేవుడు అలా పెడతాడు. మొన్న ఒక దైవజనులు చెప్తున్నారు, నాకు 1,00,000 రూపాయలు కావాలనగానే ఫోన్ చేయగానే వెంటనే ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను కానీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఆయన పర్సనల్ అవసరాలు, మన అవసరానికి కాదనుకోండి, ఆయన పర్సనల్ అవసరం అయితే ఫోన్ కొట్టగానే ఇస్తారట. అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయనకి. అలా మనకు కూడా కొంతమంది ఉంటారు, లక్షలు కాకపోయినా అవసరానికి ఒక 100 200 మన దగ్గర వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర మనం తీసుకుంటాం. అలా చేబదులు అవసరానికి ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఉంటారు క్యాండిడేట్లు ఎలాంటి వాడు అంటే ఎంగిల్ చేత్తో కాకిని కూడా కొట్టలేనివాడు ఉంటాడు. వీడు భోజనం చేస్తున్నప్పుడు కాకి వచ్చి వాలింది అనుకోండి, అని ఒకవేళ అన్నాడు అనుకోండి, వీడి చేతినున్న మెతుకులన్నా పోతాయేమోనని భయంతో ఎడం చేత్తో కాకిని కొట్ట. అలాంటి కఠినమైన మనసు కలిగిన వాడు. ఇప్పుడు వాడిని అడిగితే ఏమైనా ఇస్తాడు అసలు? అసలు ఇవ్వడండి, సమస్య లేదు. వాడు ఒక రూపాయి కూడా వాడు దగ్గర అప్పు పుట్టదు, ఒక రూపాయి కూడా వాడు సహాయం చేయడు. అంత కఠినుడు అని అనుకుంటావు చూడు, వాడే నీకు ఎదురొచ్చి సహాయం చేసేలా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అదన్నమాట ఇక్కడ చెప్తుంటా. అంటే అవకాశము లేనటువంటి చోట కూడా అవకాశాలు కల్పించగలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. మనం పాడుకుంటాం ఆరాధన ఆరాధన అనే పాటలో, అరణ్యములో
హాగరుకు తోడయును నీటి బుగ్గలు పుట్టించి దప్పిక తీర్చు.
హాగరుకు తోడై ఉన్నావు, నీటి బుగ్గలు పుట్టించి. అరణ్యంలో నీటి బుగ్గలు ఎలా పుట్టేయండి? అది అరణ్యము అంటే ఫారాను అరణ్యము. ఆ అరణ్యం చుట్టూ ఇసుక తిన్నులు తప్ప ఇంకేమీ లేవు. ఆ ఇసుక తిన్నెల్లో ఎక్కడి నుంచి వచ్చినాయో నీటి ఓట్లు వచ్చాయి. జల పుట్టించాడు. నీళ్లు ఎక్కడ అవకాశం లేని చోట, నేను చెప్తున్నాను కదా, ఒక్క రూపాయి పుట్టదనుకున్న చోట ఎలా వస్తుందో తెలియదు. అంత కఠినుడు కూడా వచ్చి పిలిచి ఇచ్చి వెళ్తాడు అనమాట. దేవుడు అలాంటి కార్యాలు చేస్తాడు, చేస్తాడుగా, చేశాడు, చేస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆనాడు చేశాడు, ఈనాడు చేస్తాడు, ఇంక ముందు కూడా ఆయనే చేస్తాడు. రెండో విషయం ఏంటంటే, ఆ బండలోని జలము, ఆ బండ ఎవరట? ఆ బండ క్రీస్తే అన్నాడు.
క్రీస్తు.
దేవునికి స్తోత్రం. మొదటి కోణంలో ఈ వచనాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు మనకు ఎదురయ్యే పాఠం ఏంటంటే, మనకు దేవుడు నేర్పే పాఠం ఏంటంటే, అసాధ్యమైనటువంటి చోట, ఇంక ఇది రాదు, ఇది జరగదు అని నువ్వు అనుకున్న చోట దేవుడు ఒక అద్భుతం చేసేస్తాడు అంతే. ఒక ఆఫీస్కి వెళ్ళాను నేను, చాలా కఠినంగా మాట్లాడాడు అతను.
ఆ రోజు మళ్ళీ ప్రార్థన చేసుకుని, ప్రభా ఇంకా ఇంత కఠినంగా మాట్లాడాడు, ఈ పని అవ్వదన్నమాట, మీరే సహాయం చేయండి అని ప్రార్థన చేసుకుని వెళ్ళాను. మళ్ళీ సారి వెళ్ళేసరికి ముందుసారి నాతో కటువుగా మాట్లాడింది అతనే, మర్చిపోయాడు, నన్ను మర్చిపోయాడు అతను. నేనే తనన్న సంగతి మర్చిపోయాడు. మళ్ళీ చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు, ఏమైందో తెలియదు. అది చాలా ఫ్రెండ్లీగా, ఏంటి సార్ చెప్పండి సార్ అన్నాడు. అదేం సార్ మొన్న అంత కఠినంగా మాట్లాడి ఇప్పుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అతను వేరే అతను వేరే అనుకుంటున్నాడు ఏంటో అనుకుంటే అనుకొని ఇదే మంచి పని, దేవుడు కార్యం చేస్తాడు. ఇలా జరిగించేది ఎవరు జరిగిస్తారు? సమస్తాన్ని తిప్పేసే దేవుడు ఉన్నాడు. ముళ్ళు ఎవరి ముళ్ళు ఎలా తిప్పాలో, ఎవరి గడియారం ఎప్పుడు ఆగాలో అన్నిటినీ సెట్ చేసేవాడు ఆయనే. ఆయనకు తెలుసు అన్నీ. రెండో విషయం చెప్తున్నాను. అరణ్యంలో ఇశ్రాయేలీలు ఏ బండలో నీళ్లు తాగారు అని అంటే క్రీస్తు అనే బండలో నీళ్లు తాగారట. ఆ బండ ఏ బండ అంటే వెంబడించే బండట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు ఎవరయ్యా అంటే, మనం చాలాసార్లు పొంగిపోతాం. బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తీసుకోవాలంటే ఎంత కష్టం అండి. బ్యాంకు కష్టాలని దానికి ఒక పేరు పెట్టవచ్చు. లైన్లో నిలబడి ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత ఆ టోకెన్ తీసుకుని అండ్ మళ్ళీ టోకెన్ నెంబర్ పిలిచే వరకు లైన్లో కూర్చుని, ఆ క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడైతే ఇంకా బాధ. ఇలాంటి బాధలన్నీ పడి ఆ డబ్బులు చేతికి రాగానే అమ్మయ్యా అనుకుంటా. ఇంతకుముందు అయితే ఏ బ్రాంచ్లో అయితే ఆ బ్రాంచ్కి, ఆన్లైన్ కాక మునుపు ఏ బ్రాంచ్కి అయితే ఆ బ్రాంచ్కి వెళ్ళాలి. ఎప్పుడైతే ఏటీఎం కార్డులు వచ్చాయో, ఎనీ టైం ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి అనువైనటువంటి మిషన్స్ ఎప్పుడు వచ్చినాయి, ఆటోమేటిక్ మనీ ట్రాన్సాక్షన్ మిషన్స్ ఎప్పుడైతే వచ్చినాయో ఇంకెంత పండగ అంటే, ఫస్ట్ మా ఫ్రెండు ఏటీఎం కార్డు తీసుకొచ్చాడు. యూనియన్ బ్యాంక్ కదా, యూటీఐ బ్యాంక్లో ఉంది. క్రెడిట్ కార్డు అంటే అసలు తెలీదు అసలు. ఈ కార్డు అందులో పెడితే డబ్బులు వస్తాయి అంటే ఫస్ట్ టైం తీసుకెళ్ళాడు నన్ను. తీసుకెళ్ళి కార్డు అందులో పెట్టాడు. అది ఓపెన్ అవ్వడం అది చూసి, ఓరు నాయన ఎంత టెక్నాలజీ. ఇప్పుడు రోజు చూసిన వాళ్ళకి ఏం పెద్ద ఏం ఉండదు. రోజు ఈ పొలాలు ఈ గట్లు ఇవన్నీ చూస్తాం, మనకేం అనిపించదు. అప్పుడు ఎవడన్నా సిటీ నుంచి కానీ ఫారిన్ నుంచి కానీ వచ్చాడు అనుకోండి, what a beautiful అని మురిసిపోతాడు. మనకి ఈ కాలగొట్లు సిరుగొట్లు చూసి ఈడలా పొంగిపోతున్నాడు ఏంటి అనుకుంటాం మనం. అలాగే రోజు ఆ ఏటీఎం అయ్యి చూసిన వాడికి ఏమనిపించదు. ఫస్ట్ టైం చూశాను, నాకు తెలీదు. కాకినాడలో పెట్టారు మెయిన్ రోడ్లో, వీడు తీసుకెళ్ళాడు. అందులో డబ్బులు ఇలా పెట్టగానే, కార్డు పెట్టగానే టిక్ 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 సౌండ్ వచ్చి కింద నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి. ఓరు బాబు ఇది భలే ఉంది ఇది.
నేను అడిగాను, ఏదైనా ఒక టైంలోనే రావాలంటే, లేదు లేదు, 24 అవర్స్ నువ్వు ఏ సమయంలో వెళ్ళినా సరే కార్డు పెట్టు, గీకై డబ్బులు వచ్చేస్తాయి. అబ్బా చాలా బాగుందండి. మరి కాకినాడలోనైనా హైదరాబాద్లో తీసుకొచ్చా, ఎక్కడ ఇండియాలో ఎక్కడన్నా తీసుకోవచ్చు. అబ్బా చాలా బాగుంది, చాలా గొప్ప విషయమే అనుకుని పొంగిపోయి మురిసిపోయాం. మురిసిపోయి ఏజెన్సీ లోపలికి వెళ్తే అక్కడ ఏవి ఏటీఎం మిషన్ లేవు. అదేంటది, ఎప్పుడైనా కార్డు పెట్టొచ్చు డబ్బులు వచ్చేస్తాయి అన్నావు కదా. అరే అరే రే, అంటే ఈ కొన్ని కొన్ని సిటీల్లోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం పల్లెటూరుల్లో కూడా అక్కడక్కడ ఏటీఎంలు కనపడుతూ ఉన్నాయి. డబ్బులు ఉంటాయో ఉండవు అనేది తర్వాత విషయంలేండి. చాలా ఏటీఎంలు కుక్కలు పడుకుంటాయి. అదేంటో మళ్ళీ కార్డు ఎట్టాక 25 కొట్టాలి, 25 కొట్టాక పిన్ కొట్టాలి, పిన్ కొట్టిన తర్వాత భాష సెలెక్ట్ చేసుకుని అన్నీ అయిన తర్వాత అప్పుడు చెప్తుంది ఏంటంటే ఇందులో డబ్బులు లేవు అని. ఆ ఏడిపేదో ముందే ఆడొచ్చు కదా, ఇందులో డబ్బులు లేవు అని. ఇన్ని బాధలు పడాలి ఏటీఎంతో కూడా. ఒకసారి ఏండి ఒక అడవిలో కారు ఆగిపోయింది. కారు ఆగిపోతే చాలా దూరం తోసాం. ఎందుకు ఆగిపోయింది అనుకుంటారు? అందులో ఫ్యూల్ లేదు, డీజిల్ పోయించలేదు, అయిపోయింది, డీజిల్ అయిపోయింది. సువార్తకి వెళ్ళాం, అందులో ఎనమండుగురు తొమ్మండుగురు ఉన్నాం. అందుకని ఒక డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే మిగతా వాళ్ళు తోయడం మొదలు పెట్టాం. చాలా దూరం తోసాం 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 తోసాం. తోసిన తర్వాత ఇప్పుడు ఏ ఏటీఎం ఉంటుంది అక్కడ? ఏ ఏటీఎం ఒకటే ఎవరికైనా ఫోన్ చేసి బాబు నా అకౌంట్లో డబ్బులు ఏమంటే ఎవడొకటి వేస్తాడు, ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకుంటాం, ఆయిల్. ఇప్పుడు అడవిలో ఏ ఏటీఎం వస్తుందో చెప్పండి? వెంబడించిన బండ అయిన యేసయ్య వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏటీఎంలు ఎక్కడెక్కడ ఉంటాయేమో కానీ నాకున్నటువంటి ఏటీఎం ఏసయ్య అనే ఏటీఎం ఎక్కడికి వస్తాడంటే అడవులు కూడా వస్తాడు. అప్పుడు కరెంట్ ఉన్నా కరెంట్ లేకపోయినా, డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా, అకౌంట్ ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు. కానీ అక్కడికొచ్చి తెలియని వ్యక్తుల ద్వారా కూడా ఆయన సహాయం చేసిన సందర్భాలు నేను ఎన్నో చూశాను. అర్ధరాత్రి సమయంలో సహాయం పొందడం నేను చూశాను. అందుకే నేను చెప్తున్నాను, ఆయన ఏమై ఉన్నాడు? వెంబడించిన బండ అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఆయన వెనక వెళ్ళలేదు, ఆయనే మన వెనకొచ్చి అండి, ఆయనే మనతో పాటు నడిచి సహాయం చేస్తూ ఉన్నాడు. ఇంతవరకు ఆయన మనకు సహాయము చేసెను అని అక్కడ ఒక రాతిని నిలబెట్టారు. ఆ రాతికి ఏమని పేరెట్టారంటే సహాయపు రాయి. అంటే ఎబినేజర్. ఆ రాయి పేరు ఏం పేరట? ఎబినేజర్ అట. ఎబినేజర్ అంటే ఇంతవరకు మాకు సహాయం చేశాడు, సహాయపు రాయి.
నీ జీవితంలో, నా జీవితంలో, ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, ఆధ్యాత్మిక విషయాలలో కానీ మన దప్పిక తీర్చి, మన దాహార్తి తీర్చి మనకు సహాయం చేస్తున్నాడు. ఎలాంటి సమయం అంటే అది ఇంపాసిబుల్ అనుకున్నప్పుడు కూడా దాన్ని పాసిబుల్ చేస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కొద్దిపాటి శోధన ఉంటే ఉండని గాక, కొద్దిపాటి శ్రమ ఉందా దిగులు చెందొద్దు. ఇది వరకు నీకు ఇన్ని ఇబ్బందులు వచ్చినా, ఇన్ని శ్రమలు వచ్చినా, ఇన్ని రకాల ఒత్తిళ్ళు వచ్చినా ఇంకా నువ్వు ధైర్యంగా ఉన్నావు, సహనం కోల్పోకుండా ఉన్నావంటే అది కూడా ఆయన చేసిన కార్యమే. దేవునికి స్తోత్రం. చిన్ని చిన్ని కారణాలను బట్టి, చిన్న చిన్న పెద్ద పెద్ద కారణం ఏమి ఉండదు, చిన్న కారణాలను బట్టి సంసారాలు కూల్చుకునే వాళ్ళు కొంతమంది, చిన్న చిన్న కారణాలకి ప్రాణాలు తీసుకునే వాళ్ళు కొంతమంది, అర్ధాంతరంగా ముగించే వాళ్ళు ఎందరో కనపడుతున్నారు. కానీ ఈ రోజు వరకు నీవు నేను సజీవులంగా ఉన్నాము అని అంటే అది ఎవరి లక్ష్యం, ఎవరి కార్యమో తెలుసా? నిన్ను వెంబడించిన బండ అయిన యేసయ్య కార్యము. దేవునికి స్తోత్రం. ఆ కార్యము చేసిన దేవుడే నీ జీవితంలో నువ్వు ఊహించలేని ఉపకారములను, మేళ్లను ఆయన చేసి అవమానించబడిన చోటే తలెత్తుకునేలా చేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. మనం దేవుణ్ణి నమ్మాలి. అబ్రహాం దేవుణ్ణి నమ్మాడండి. ఎలా నమ్మాలి? ఎలా నమ్మాలండి? నీ కళ్ళ ముందు నమ్మడానికి ఆధారము లేనప్పుడు కూడా నమ్ము. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు కూడా అబ్రహాము నమ్మాడు. నమ్మిన అబ్రహాము ధన్యుడయ్యాడు. ఈ రాత్రి ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరినీ కూడా ఆయన ధన్యులుగా చేసేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. సహాయపు రాయి, నీకు సహాయం చేయడానికి, నడిపించడానికి, ఆనాటి ఇశ్రాయేలీని నడిపించడానికి వెంబడించిన దేవుడు ఈరోజు మనల్ని నడిపించడానికి మనల్ని వెంబడిస్తున్నాడు. ఇంతకు మనం ఏం చేయాలి సార్? మనం ఏం చేయాలి అని చూసి సముద్రం అంట పారిపోయిందంట. మందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. ఆయన రాజ్యము రావడం అంటే ఆయన పరిపాలించే ప్రజలుగా మనం మారిపోవాలి. ఆయన అధికారానికి, ఆధిపత్యానికి మనము శిరసు వంచి దేవునికి మనల్ని మనం సమర్పించుకుని, నన్ను ఏలు స్వామి, నన్ను పాలించు అని దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటే చాలు, మనల్ని పాలిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. ఇది లోకానికి అంత వింతగా కనపడుతుంది, కానీ నీకు అలవాటు అయిపోయినప్పుడు అది ఎంత అనిపించదు. నేను కొన్నిసార్లు ధీమాగా కూర్చుని ఆలోచిస్తే నా గుండె ఆగినంత పని అవుతుంది. ఏంటి నాయన, ఎలా నడిపిస్తున్నావు, ఎలా పోషిస్తున్నావు?
ఇది లోకానికి అర్థం కాదు అనే మాట ఎంత నిజమో మనకు కూడా అర్థం కాదు కొన్నిసార్లు. ఎందుకనంటే ఆయన ఆశ్చర్యకరుడు కనుక. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఆయన ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరగడానికి మనల్ని మనం అప్పగించుకుందాం, విశ్వాసంతో నమ్మి ఎదురు చూద్దాం, ఆత్మీయ జీవితంలో ఆనందంతో సాగిపోదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. రండి మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, కన్నులు మూయండి, అందరూ దేవుని వైపు చూడండి. ఒక్క నిమిషం అందరూ ప్రార్థన చేయండి. ఎవరు మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. ఇది ప్రార్థన సమయం, ఇది దేవునితో మాట్లాడే సమయం, ఇది దేవుడు నిన్ను దర్శించే సమయం ఇది. దేవా నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా.